మన ఆరంభ దినం పాఠశాల తలుపులు తెరిచారు. మీరు శుభ్రంగా ఈ వచ్చే సంవత్సరానికి కూడా ఇప్పుడున్నటువంటి 10th class కానీ, 10th class ఒక్కటే చదివేస్తే అయిపోదు. 6వ తరగతి నుంచో, 1వ తరగతి నుంచో, 1 నుంచి 10 తరగతుల వరకు ఇటుగా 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 పేర్చుకుంటూ వస్తేనే 10వ తరగతిలో ఆ ప్రతిభ మనం కన్ను కాదు. అందుకని ప్రతి విద్యార్థి కూడా ఏ క్లాసులో ఉన్నా, నేను ఇంకా చిన్న క్లాసే కదా, నాకు ఎగ్జామినేషన్ ఉండదు, పరీక్షలో సర్టిఫికేట్ నాకు రాదు, స్కూల్ పరీక్షలే కదా అనుకొని నిర్లక్ష్యంగా ఉన్నట్టయితే ఆ తుది ఫలితం మనకి అందకుండా పోతుంది. అందుకని మీరు నిత్యం శ్రమ పడుతూ ఆ తుది ఫలితాన్ని అందుకోవడానికి వాళ్ళు ఎలాగైతే స్టేజ్ మీద ఇన్ని పురస్కారాలు తీసుకున్నారో మీరు కూడా ఆ విధంగా పొందడానికి మీకు ఆ భగవంతుడు ఆశీర్వదించాలని. క్రమంగా మారుతున్నటువంటి విద్యా విధానం వేరు. ప్రశ్నలు జవాబులు చదివేసి ఏవో బిట్లు చదివేసినంత మాత్రంలో మీకు నైపుణ్యాభివృద్ధులు వెంటనే వచ్చేవి. అందుచేత మీరు activity based, skill based, communication based అన్ని రకాలైనటువంటి నైపుణ్యాలని ఒడిసి పట్టుకొని మీకు వ్యక్తిగతమైనటువంటి నైపుణ్యాలని ఇంతమందికి ఇన్ని పురస్కారాలు ఏ స్కూల్స్లో కూడా, కార్పొరేషన్ స్కూల్ వాళ్ళు కూడా ఎక్కడ ఇంత ప్రకటించలేదు. మీ తాలూకా ప్రోత్సాహ, మీరు అభివృద్ధి చెందాలని ఎంతో ప్రోత్సహిస్తున్నటువంటి యాజమాన్యం వారికి నాకు ప్రత్యేకమైనటువంటి విద్యార్థులకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఎన్ని పురస్కారాలు మనం తీసుకున్నారు ఈ పిల్లలందరూ చూసాం ప్రత్యక్షంగా. ఇవాళ పునఃప్రారంభ సందర్భంగా వీళ్ళందరికీ ఎంతో ఆర్థికమైనటువంటి పుష్టి కలిగించడానికి, హయ్యర్ స్టడీస్లో ఉపయోగపడాలనే ఉద్దేశం మీద ఈ స్కూల్ యాజమాన్యం వాళ్ళు అనేకమైనటువంటి పర్ఫార్మెన్స్కి, ప్రతిభకి కారకులైనటువంటి వాళ్ళు ఉపాధ్యాయులు. మేనేజ్మెంట్ ఎన్ని ప్రోత్సాహకాలు ఇచ్చినా, ఎంత ప్రోత్సహించినా ఉపాధ్యాయులు అనేటువంటి వాళ్ళు మీకు ఆచరణీయమైనటువంటి, మరి సృజనాత్మకమైనటువంటి నైపుణ్యాభివృద్ధిని, మీలో ఉండేటువంటి అన్ని గుణాలని వెలికి తీసి మిమ్మల్ని సానబెట్టి మిమ్మల్ని మీ దీర్ఘకాలమైనటువంటి మీ జీవితానికి పునాదులు వేసేవాళ్ళు ఉపాధ్యాయులు.
ఆ అకాడమిక్ ఇయర్లో అత్యున్నత ఫలితాలు సాధించినటువంటి పిల్లలకి ప్రోత్సాహకాలు అందించడం అనేది ప్రతిభా విద్యాలయంలో ఆ పిల్లలకి ప్రోత్సహించే విధానం రెగ్యులర్గా కొనసాగిస్తున్న విషయాల్లో ఇదొకటి. మరి మండల టాప్ వచ్చినటువంటి విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థికి 1,00,000 రూపాయలు ప్రోత్సాహం. అలాగే సెకండ్, థర్డ్ వచ్చినటువంటి ఇద్దరు పిల్లలకి 50,000 50,000 లెక్కన వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అలాగే ఆంధ్ర యూనివర్సిటీలో నైపుణ్యాన్ని డెవలప్ చేసేటటువంటి కార్యక్రమాల్లో మన పిల్లలు ఆంధ్ర యూనివర్సిటీకి అనుసంధానం అయి ఉన్నారు కాబట్టి ఎవ్రీ మంత్ అక్కడికి స్కిల్ డెవలప్మెంట్ మీద మన పిల్లల్ని ఆహ్వానిస్తున్నారు. మన పిల్లలు వెళ్ళి వాళ్ళ తాలూకా ఐడియాస్ని అక్కడ ప్రజెంట్ చేసి వాళ్ళు ప్రాజెక్టులు సబ్మిట్ పిల్లలకి ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. అలాగే పాలిటెక్నికల్ ర్యాంక్స్లో టాప్ సాధించినటువంటి పిల్లలందరికీ వాళ్ళకి ప్రోత్సాహాలు ఇవ్వడం జరిగింది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఎంఎస్ఎంఈ పాలిటెక్నికల్ అనేది ప్రెస్టేజియస్ పాలిటెక్నికల్. ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒకే ఒకటి మనకి సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే అది ఒక్క అచ్యుతాపురంలో అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు దాన్ని అచ్యుతాపురం తీసుకురావటం, అది మన పిల్లలకి సరిగ్గా తెలియక ఉపయోగించుకోవటం చాలామంది ఉపయోగించుకోలేకపోతున్నారు. అందులో ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు పేపర్ కండక్ట్ చేస్తారు. ఆ పేపర్ కండక్ట్ చేసి మెరిట్ ఉన్న పిల్లలకి అందులో సీట్ ఇస్తారు. స్కిల్ డెవలప్మెంట్ చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ పాలిటెక్నికల్లో జాయిన్ అయినటువంటి ఇప్పుడు పిల్లలు ఏ ఒక్కరు వితౌట్ జాబ్ బయటికి రారు. అది మన పిల్లలు అర్థం చేసుకోవట్లేదు. అలాగే మన